వృత్తి విద్య, డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్యా కోర్సులో ప్రవేశాలకు ఇప్పటి వరకు అమలవుతున్న పదిహేను శాతం స్థానికేతర జనరల్ కోటా సీట్లను ఇక నుంచి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వారికే కేటాయించనున్నారు. ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో స్థానికేతర కోటా పదిహేను శాతం సీట్లను రాష్ట్ర విద్యార్థులే పొందనున్నారు. ఇప్పటి వరకు ఈ సీట్లలో తెలంగాణకు చెందిన వారికి అవకాశం కల్పించేవారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో ఉన్నత వృత్తి విద్యా కోర్సులో ప్రవేశాలు, ఉమ్మడి ప్రవేశ పరీక్షల నిబంధనల్లో స్థానిక స్థానికేతరను స్పష్టం చేస్తూ ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ వేర్వేరుగా మూడు ఉత్తర్వులను జారీ చేశారు. తిరుమలలో ఆఫ్లైన్లో ఇస్తున్న శ్రీవాణి దర్శన టికెట్లు మిగిలిపోయాయంటూ సామాజిక మాధ్యమాల్లో కొందరు చేస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని తిరుమల తిరుపతి దేవస్థానం పేర్కొంది. వాస్తవానికి ఆన్లైన్లో ఐదు వందల టికెట్లు, తిరుపతి ఎయిర్పోర్ట్లో రెండు వందల టికెట్లను అందుబాటులో ఉంచగా ఎప్పటికప్పుడు భక్తులు బుక్ చేసేసుకుంటున్నారు. ఆన్లైన్లో శ్రీవాణి దర్శన టికెట్లు మిగిలిన సందర్భం లేదని, ఇలాంటి వాటిపై ముందస్తుగానే భక్తులకు స్పష్టమైన సమాచారం ఇస్తామని టీటీడీ పేర్కొంది. తిరుమల శ్రీవారి ఆలయంలో వైశాఖ పౌర్ణమి సందర్భంగా నిన్న రాత్రి గరుడ సేవ వైభవంగా నిర్వహించారు. పౌర్ణమి వెన్నెలలో సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామి గరుడినిపై ఆలయ మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులను కటాక్షించారు. తిరుమాడ వీధుల్లో విహరిస్తున్న మలయప్ప స్వామి వారికి భక్తులు కర్పూర నీరాజనాలు పలికారు. గరుడ వాహనంపై విహరిస్తున్న మలయప్ప స్వామి వారిని దర్శనంతో సప్తగిరులు గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. తిరుపతిలోని సాంస్కృతిక వారసత్వాన్ని, తెలుగు ప్రజల చరిత్రను ఈ జాతర ప్రతిబింబిస్తూ తిరుపతి జిల్లా తిరుపతిలోని తాతయ్య గుంటలో గంగమ్మ జాతర కొనసాగుతుంది. ఈ ఏడు రోజుల జాతరకు తిరుపతి ప్రజలే కాకుండా పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈ తెల్లవారుజాము నుంచే దర్శనానికి తరలి వస్తున్నారు. జాతరకు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసి సీసీ కెమెరాల ద్వారా భద్రతను నిత్యం పర్యవేక్షిస్తున్నారు.
బాబు మూవ్ మూవ్ త్వరగా మూవ్ అయ్యేటట్టు చూడండి. రద్దీ, భక్తుల రద్దీ అధికంగా ఉన్నందువలన.
భక్తులు పోలీసు వారికి, దేవాదాయ శాఖకు సహకరించవలెను. దొంగలు ఉన్నారు, జాగ్రత్త.
శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత సాక్షి భావనారాయణ స్వామి కళ్యాణ రథోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ రథోత్సవ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా పాల్గొని ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ఎంతో ప్రత్యేకంగా అలంకరించిన రథంపై స్వామివారిని ప్రతిష్ఠించి పూజారుల మంత్రోచ్చరణల మధ్య రథోత్సవాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొని గోవిందనామ స్మరణలతో భక్తి శ్రద్ధలతో రథాన్ని లాగుతూ తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వేలాది మందిగా విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలు ఆశీర్వాదాలకు పాత్రులయ్యారు.
గోవిందా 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 గోవిందా! ఒక్క నిమిషం ఆపండి. పక్కా ఒక నిమిషం ఆగాలి. గోవిందా గోవిందా గోవిందా! లాగాలి లాగాలి, కుడి చేతి మొత్తం వరకు లాగండి, కుడి చేతి మొత్తం వరకు లాగాలి, లాగండి, గోవిందా.
తిరువూరుకు విచ్చేసిన ఎంపీ కేశినేని శివనాథ్ కు కల్లూరు క్రాస్ రోడ్డు దగ్గర తెలుగు తమ్ముళ్లు నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. భారీగా కార్ల ర్యాలీతో ఎంపీ కేశినేని శివనాథ్ తిరువూరుకు చేరుకున్నారు. తిరువూరులో శ్రీ మహాలక్ష్మి సహిత అష్టలక్ష్మి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ఎంపీ కేశినేని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరువూరులో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో collector Lakshmisha, M L A Kolikapudi Srinivasarao, A P state organic product certification authority chairman Sevala దేవదత్తుతో కలిసి పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం తెలుగుదేశం పార్టీ తిరువూరు పట్టణ నాయకులు కార్యకర్తలతో సమావేశంలో పాల్గొంటారు.
హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. వనితాం లోకైకదీపాం సురాం శ్రీమన్మందకటా వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా భువర్ధరతే యావద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనకనక వస్తువాహన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.